ఏడాదిలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఈ 24 ఏకాదశులలో కూడా కొన్ని ప్రత్యేకమైన ఏకాదశి అనేది వస్తుంది.
ఉంది.
అందులో భాగంగా జ్యేష్ఠ మాసంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. తొలి ఏకాదశిని మనం ఏ విధంగా అయితే అంగరంగ వైభవంగా ఆ వెంకటేశ్వర స్వామికి పూజను ఆచరిస్తామో అదేవిధంగా నిర్జల ఏకాదశి రోజున కూడా పూజను ఆచరిస్తే అంతే ఫలితం అనేది లభిస్తుంది.
ఉంది.
వేకువజామునే లేచి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి తలంటు స్నానాన్ని ఆచరించి స్వామివారికి పూజను ఆచరించాలి. పూజ మందిరంలో కానీ లేకపోతే పీఠం ఏర్పాటు చేసుకొని కానీ పూజను అనేది ఆచరించుకోవాలి.
పూజ
పూజ మందిరాన్ని చక్కగా శుభ్రం చేసుకునేసి పుష్పాలతో కానీ తులసి దళాలతో కానీ స్వామివారిని చక్కగా అలంకరించుకునేసి కావాల్సిన దీపపు కుందులలో నూనెను వడ్డించి వత్తిని వేసి దీపాన్ని వెలిగించుకొని పిండి దీపారాధన చేసుకునేసి మీకు ఏది అయితే అందుబాటులో ఉంటుందో ఆ నైవేద్యాన్ని స్వామివారికి ఏర్పాటు చేసుకోండి.
పూజ
పూజ గురించి కంప్లీట్ లాంగ్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను.
పూజ
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.